తుర్కపల్లి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి చౌరస్తాలో అఖిలపక్షాలు కలిసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం BC సంఘాలు రాస్తారోకో బంద్ చేపట్టాయి. దానికి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఎల్హెచ్పిసి, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ సహా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయి. అన్ని పార్టీలు మండల నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలు ఆర్ కృష్ణన్న గారు మరియు జాజుల సీనన్న గారు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు అన్ని రాజకీయ పక్షాల నాయకులు, అన్ని పార్టీల అధ్యక్షులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ బంద్ తుర్కపల్లి మండల కేంద్రంలో సంపూర్ణంగా జరిగింది. అన్ని రాజకీయ పక్షాలతో పాటు ప్రజా సంఘాలు, అన్ని సంఘాలు ఈ మద్దతు పూర్తిగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను సాధిద్దామనే నినాదంతో ఈరోజు ఇచ్చినటువంటి బంధు జాక్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నలభై
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ముందుకు వెళ్తా ఉంది. గౌరవనీయులు పెద్దలు మన ఎనుముల revanth reddy గారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి అలాగే ఆర్డినెన్స్ తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితోని తెలంగాణ ప్రభుత్వానికి ఏడ పేరు వస్తుందో నలభై రెండు శాతం బీసీలకు వస్తుందనే అక్కసుతోని కేంద్ర ప్రభుత్వం గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర ఈ బిల్లులను ఆమోదించకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి ఖబర్దార్ నేను చెప్తున్నా కేంద్ర ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో బీసీలకు నలభై రెండు శాతం వచ్చేదాకా మా ముఖ్యమంత్రి కానీ, మా మంత్రులు కానీ, మా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం పోరాడి నలభై రెండు శాతం సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితికై మేము లంబాడకుల పోరాట సమితి నుంచి మేము తెలంగాణ రాష్ట్రానికి బీసీ పక్షాన నిలబడ్డాం, సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. ఇది
డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్న revanth reddy ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని గద్దెకెక్కి ఆచరణకు సాధ్యం కాని రాజ్యాంగబద్ధంగా తొమ్మిది ప్రకారం అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు బీసీలకు అన్యాయం చేయడం జరిగింది. అంతేకాకుండా బీసీల్లో పది శాతం మైనార్టీల్ని కలిపి బీసీల గొంతు కోసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇలాంటి చేతకాని హామీలు ఇచ్చి బీసీ నాయ బీసీలని న్యాయ బీసీలను గొంతు కోసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్.
జనతా పార్టీ తుర్కపల్లి మండల శాఖ పక్షాన ఈరోజు మండల కేంద్రంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి బంద్ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారు పూర్తి మద్దతు ప్రకటించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని చెప్పి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ప్రకటించింది. ఇలా మోసం మోసం చేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో వచ్చింది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ.
తీర్మానం చేసి గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నరు దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించకుండా కేంద్ర ప్రభుత్వ ఏజెంట్గా మారి ఆ బిల్లును తొక్కిపట్టే ప్రయత్నం చేస్తుండు. దీన్ని అడ్డు పెడుతున్న ఎవరు ఇక్కడ రాజకీయ పరిణామంలో తేల్చుకోవాల్సింది ఏంటంటే బీజేపీ ప్రభుత్వం అనేది కుట్ర అనేది మనకు కూలంకుషంగా అర్థమవుతుంది. బీజేపీ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి రాష్ట్ర కేంద్ర అసెంబ్లీలో, కేంద్ర చట్టసభలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని అమలు చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెంటనే కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
బీసీల రిజర్వేషన్ కోసం మరి అఖిలపక్ష మొత్తం మన ఆ పార్టీ పార్టీల తరఫు నుంచి వెళ్ళి మీ జీపీల కోసం మద్దతు చేస్తూ వాళ్ళ డిమాండ్లను పాస్ చేయాలని, వాళ్ళ హక్కులను సాధించుకోవడం కోసం అంత ఈ రోజు ధర్నా చేయడం అనేది తుర్కపల్లి మండల కేంద్రంలో. కావున.